ఫ్రెండ్స్, నేను మీ అందరికీ అమ్మతోటి కొన్ని కొన్ని చిన్నగా ఉన్నప్పుడు మా విశేషాలు అయితే కొన్ని కొన్ని ముచ్చట్లు చెప్పిస్తా. అమ్మ అప్పుడప్పుడు నన్ను గుర్తు చేసుకొని నవ్వుతుంది బాగా. అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు నేను ఒక ఒక పదాన్ని తొందరగా పలకపోయేదాన్ని. నవ్వుతుంది ఇప్పుడు కూడా. ఆ పదం తొందరగా పలకపోయేదాన్ని నేను. మా అమ్మ ఇప్పటికి కూడా అది గుర్తు చేసి నవ్వుతూ ఉంటుంది. మా పిల్లలకి చెప్పి నవ్వుతుంటుంది అనమాట. మా పిల్లలు నన్ను ఆట పట్టిస్తారు. ఏంటిదమ్మా అది చెప్పు.
సూట్ కేస్. సూట్ కేస్ అను.
నాకు మా నాన్నకు నవ్వుతుండు. నేను చిన్నగా ఉన్నప్పుడు
సూట్ కేస్ అనపోయేది, టూట్ కేసు అనేది.
సూట్ కేస్ ఇప్పుడు వచ్చిందా? ఇప్పుడు పెద్దగా అయినా ఇప్పుడు రాకుండా ఉంటుందో చెప్పండి. అయితే నేను చాలా రోజుల వరకు కూడా సూట్ కేసుని టూట్ కేస్ టూట్ కేస్
డాక్టర్ కూడా అనరాపోయేది,
సూట్ కేసు డాక్టర్ అనకుండా వేరే వేరే పదాలు వాడేదాన్ని.
డాటరు.
ఇంకా చాలా ఉన్నాయి తెలుసా, మంచి మంచిగా చెప్పుకునేటి అప్పుడప్పుడు అమ్మతో చెప్పిస్తా. అయితే మా అమ్మ ఇప్పటికి కూడా ఆ విషయం గుర్తు చేసుకొని నవ్వుతూ ఉంటుంది. ఇప్పుడు అంటుంది నేను ఇక్కడ కూర్చుంటే సూట్ కేసాను సూట్ కేసాను అని అంటే నాకు అనరాదా, ఇంత పెద్దగైనా ఇప్పుడు అనరాదా చెప్పండి. మా అమ్మ అయితే ఆ విషయం గుర్తు చేసుకొని అప్పుడప్పుడు ఇట్లా ఫుల్గా నవ్వుకుంటుంది అనమాట. ఓకేనా మరి, బాయ్.